సరే, మీ చిన్నప్పుడు ఏం చేసేవారో చెప్పొచ్చు కదా?
ఓ చిన్నప్పుడా? నేను చిన్నప్పుడు సెలబ్రిటీని రా.
ఓ తాతయ్య, సెలబ్రిటీయా?
మనకు ఒక షాప్ ఉండేదిరా.
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
వెంకట్రావు గారు, ఓ రూపాయి పప్పు కట్టండి.
నారాయణ, ఒక రూపాయి పప్పు అండి కట్టమ్మా.
సరే నాన్న.
వెంకట్రావు గారు, నేను పప్పులో రాయిందండి.
రాయలేకపోతే పల్లెటూరు పప్పు ఎలాగ అవుద్దండి?
ఏమండి వెంకట్రావు గారు, ఏంటి ఇంతలా ముద్దలా ఉంది బెల్లం?
బెల్లం ముద్దగానే ఉంటుందండి, లేకపోతే అది ఇటుక రాయి అవుద్దండి. ఇదిగోండి మీ రూపాయి పప్పు, డబ్బులేమండి.
ఖాతాలో రాసుకోవయ్యా.
తీసుకునే రూపాయి పప్పుకి అన్ని వివరాలు కావాలి.
తాతగారికి చాలా కోపం ఎక్కువే. మరి మీరు సెలబ్రిటీ అన్నారు?
ఓ అదే, మా నాన్న మా షాపులోకి ఏ కొత్త సరుకు వచ్చినా నా చేతే ప్రమోట్ చేయించేవాడు.
ఇది మామూలు కొట్టు కదరా, నారాయణ కిరాణా కొట్టు. సబ్బు కావాలనైనా నారాయణ కిరాణా సబ్బు వాడండి, మురికిలా జారిపోతుంది. నారాయణ కిరాణా సబ్బు. పిల్లలకి ఏడుపా అరుపా అల్లకొల్లోలమా, టెన్షన్ అవ్వద్దు. నారాయణ కిరాణా షాప్ చాక్లెట్ ఇవ్వండి, వాళ్ళకి స్వర్గం చూపించండి.
అరే నారాయణ, రూపాయలు వస్తాయి, గుండు చేయించుకో.
నేను చేయించుకోను.
ఆ ఏరా చేయించుకో.
నేను చేయించుకోను.
ఆ ఏరా ఎందుకు చేయించుకోరా?
నేను చేయించుకోను.
నువ్వు చేయించుకోవాలి.
నేను చేయించుకోను.
నువ్వు ఎలా చేయించుకో నేను చూస్తా. ఇప్పుడు నువ్వు చచ్చినట్టు చేయించుకోవాలిరా గుండు.
ఓ సారీ తాతయ్య.
ఆ, పర్లేదులే అమ్మా.
తాతయ్య, అడ్వర్టైజ్మెంట్ మీ ముగ్గురు చేసుంటే ఎలా ఉంటుందంటారు?
నారాయణ కిరాణా షాప్.
నారాయణ కిరాణా షాప్.
నారాయణ కిరాణా షాప్.
నారాయణ కిరాణా షాప్ పేస్ట్ వాడండి,
మన పళ్ళు తెల్లగా చేసుకోండి.